నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఆక్టోబర్ నెల పది పదకొండు తేదీల్లో మేషరాశి వారికి ఒక వ్యక్తికారణంగా జరగబోయే మార్పులు, మునుపెన్నడూ చూడని అద్భుత మార్పులు మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుందో, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయో, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారి జీవితానికి ఈ సమయం ఒక టర్నింగ్ పాయింట్గా మారబోతోంది. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడని, ఊహించని మార్పులైతే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. మీ జీవితం గతంలో ఎప్పుడూ కూడా చూడని విధంగా మారబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఈ సమయము అంటే ఈ నెల పది పదకొండు తేదీల్లో వీరి జీవితం అయితే చక్కగా మారబోతుంది. గతంలో మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాల నుండి కూడా విముక్తి రాబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ఆశించిన ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగండి. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక సంఘటన మీకు చాలా సంతోషాన్ని కూడా ఇస్తుంది. ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ నిర్ణయాలు మీకు శుభాన్ని కలిగిస్తాయి. కృషి ఫలించి గుర్తింపు పొందుతారు. సమాజంలో మీ పలుకుబడి మరింతగా పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. వ్యాపారంలో సకాలంలో కృషి విజయాన్ని ఇస్తుంది. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఫలితం మీకు అనుకూలమే. శుభవార్తలు వింటారు. ఇష్టదేవతను స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన మార్పు అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ఈ సమయంలో మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మీకు ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. గతంలో మీరు ఊహించిన మార్పులు అయితే ఈ సమయంలో ఆ వ్యక్తి కారణంగా మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. ఈ మేషరాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మొదటి అర్ధభాగం స్థిరమైన పురోగతి చూపుతుంది. అంతేకాదండి, మీ రాశి నుండి శుక్రుడు ప్రవేశించడం వలన మీ పెండింగ్లో ఉన్న పని పూర్తి చేయడానికి మరియు రోజువారీ దినచర్యను మెరుగుపరచడానికి కూడా మీకు సహాయపడుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి బుధుడు క్లయింట్లతో చర్యల ఒప్పందాలు మరియు ప్రజా వ్యవహారాలను కూడా బలపరుస్తారు. మీరు సహోద్యోగులు మరియు సీనియర్ల నుండి కూడా పూర్తి మద్దతు అయితే పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదండి, ఈ రాశి వారికి అక్టోబర్ ఇరవై ఏడు నుండి కూడా పరిశోధన, ఆడిట్, సమ్మతి మరియు గోప్యమైన విషయాలపైన ఎక్కువగా దృష్టి పెట్టండి. ఈ కాలం సంక్లిష్టమైనటువంటి పనులను పూర్తి చేయడానికి చాలా మంచిది, కానీ తొందరపాటు నిర్ణయాలకు కాదు. ఫైనాన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఆర్థికంగా చాలా బాగుంటుంది. పదకొండవ స్థానంలో ఉన్న రాహు నెట్వర్క్లు మరియు కొత్త పరిచయాల ద్వారా కూడా లాభాలకు మద్దతు ఇస్తాడు. మీరు మీకు పెండింగ్లో ఉన్న మొత్తాలను పొందవచ్చు మరియు మీలో కొంతమందికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుండి సహాయం కూడా పొందవచ్చు. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం చేత ఇల్లు లేదా వాహన ప్రణాళిక కోసం సౌకర్యవంతమైన కొనుగోళ్లను కూడా అందిస్తూ ఉంది. బడ్జెట్లోనే చేయండి. చివరి వారంలో ప్రమాదకరమైన ఊహాగానాలకు నివారించండి మరియు ఎనిమిదో గృహం క్రియాశీలత కారణంగా రుణం, పన్ను పత్రాలను కూడా జాగ్రత్తగా చదివితే మీకు మంచి జరుగుతుంది. ఆరోగ్యపరంగా సాధారణంగా మంచిదైనప్పటికీ కూడా అక్టోబర్ తొమ్మిది నుండి శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నందున చర్మము, జీర్ణక్రియ, మూత్రపిండాలు, మూత్రం గురించి జాగ్రత్తగా ఉండండి మరియు పరిశుభ్రతను పాటించండి. తగినంత నీరు త్రాగండి మరియు క్రమరహిత ఆహారాన్ని కూడా నివారించండి. చివరి వారంలో జాగ్రత్తగా వాహనం నడిపితే మీకు మేలు మరియు మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. క్రమం తప్పకుండా నిద్రపోవడం మరియు తేలికపాటి వ్యాయామం చేయడం వలన కూడా మీరు త్వరగా కోలుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారవేత్తలకు ఈ మొదటి మూడు వారాలు కూడా మంచి సమయం అయితే కనిపిస్తుందండి. కొత్త విచారణలు మరియు క్లయింట్ చర్యలు కూడా పెరగవచ్చు. కుజుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు అపార్థాలను నివారించండి. ఖాతాలు మరియు ఒప్పందాలలో పారదర్శకతను ఉంచండి. అక్టోబరు ఇరవై నాలుగు ముప్పై ఒకటి వరకు కూడా వసూళ్లు, పన్నులు, చట్టపరమైన మరియు బ్యాంక్ ఆఫీసుల పన్నుపైన శ్రద్ధ పెట్టండి. పెద్ద పెద్ద వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన వారం అయితే కాదు. పునాది పనులు మరియు డాక్యుమెంటేషన్ను ఖరారు చేయడం కూడా మీకు సమయంలో చాలా మంచిది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. చదువుపైన మీ యొక్క ఆసక్తి కూడా పెరుగుతుంది మరియు మీరు అనుకున్న విధముగా లక్ష్యాలను కూడా పూర్తి చేస్తారు. అక్టోబరు పద్దెనిమిది నుండి కూడా గురుగ్రహం నేర్చుకోవడం, జ్ఞాపక శక్తి మరియు ప్రశాంతమైనటువంటి అధ్యయన వాతావరణానికి మద్దతు ఇస్తుంది. అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత పరిశోధన మరియు విశ్లేషణాత్మక విషయాలు మరింతగా అనుకూలంగా కూడా ఉండబోతూ ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక ఈ మేషరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. మేషరాశి వారి శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరమవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలను అందరూ రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలవారుగా కూడా ఉంటారు. మేషరాశి వారి తమ వివాహ జీవితమున క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశమును తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశి వారి చిన్న వయసులోనే వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరిలో కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.